చూస్తున్నారా అండి, కలర్ నీళ్ళు అయిపోయిన తర్వాత దేవాన్షి నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసామన్నమాట ఫంక్షన్కి. సో దేవాన్షి ఏమో లంగా జాకెట్ వేసుకుందనమాట, నేనేమో శారీ స్టైల్ లుక్ రావాలా అనేసి నాకు చీర కట్టుకోనికి కంఫర్టబుల్ లేదు అనేసి డ్రెస్ వేసుకొని డ్రెస్ పైన శారీ స్టైల్ బయట వేసుకున్నానండి. చూస్తున్నారా, ఈ లుక్ బాగున్నట్లయితే మీరు ట్రై చేయండి. మీరు నెక్స్ట్ ఫంక్షన్లో వెళ్ళేటప్పుడు క్విక్గా రెడీ అయిపో వెళ్ళాలి అంటే ఇట్లా నాలాగా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మా దేవాన్షి ఫోజుల పైన ఫోజులు ఇస్తుందండి, ఇక్కడ చూడండి. అండ్ అక్కడేమో వాళ్ళు వెల్కమ్కి వస్తూ ఉన్నారనమాట ఇద్దరు. అండ్ ఇక్కడ పాపది మెచ్యూర్ ఫంక్షన్ కాబట్టి ఒక చిన్న బొమ్మని ప్లస్ పలారాలు అన్నీ అరేంజ్ చేసి పెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And లాస్ట్గా రిటర్న్ గిఫ్ట్స్ ఇవి మాకు ఇచ్చారండి వాళ్ళు, బాగున్నాయి.